హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు కోటా రైస్తో చిట్టి చిట్టి నువ్వుల అరిసెలు చూద్దామండి. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. అలాగే మూడు కేజీలు బియ్యం, కోటా బియ్యం అండి, శుభ్రంగా ఏరుకుని నానబెట్టుకున్నానండి. ఒక నైట్ అంత మానును ఒక నైట్ అంత మాను నానబెట్టుకున్న తర్వాత పొద్దున్న ఉదయమే లేచి ఏడు గంటలకి ఏడు గంటలకి శుభ్రంగా బియ్యం కడుక్కున్నామండి. బియ్యం కడిగేసుకుని శుభ్రంగా నీళ్ళు రెండు మూడు సార్లు కడుక్కుని నీళ్ళు వార్చుకోవాలండి. నీళ్ళు వార్చేసుకున్న తర్వాత పక్కనే మాకు మిల్లు అండి, ఇంటి పక్కనే చుట్టాలది. చుట్టాలంటే ఎవరో కాదండి, మా అత్తగారు ఆడపడుచు కొడుకు, అంటే మా మామగారు చెల్లెలు కొడుకు అండి. ఆయన అన్నయ్య అవుతాడు, పెద్ద ఆయన. అలాగే పావు కేజీ నువ్వులు తెచ్చుకున్నామండి. మూడు కేజీల బియ్యానికి పావు కేజీ నువ్వులు, నాలుగు యాలక్కాయలు, అలాగే వంద గ్రా యాభై గ్రాములు మంచి నూనె దాంట్లో వేయటానికి నువ్వులు దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఇలా రావాలి నువ్వులు. వచ్చిన తర్వాత అండి మనం రెండు కేజీల బెల్లం చితక్కొట్టుకుందామండి. చితక్కొట్టుకున్న తర్వాత గుండుగులో వేసుకుని రెండు గ్లాసులు నీళ్ళు పోసుకునండి. రెండు గ్లాసులు అంటే రెండు గ్లాసులు అంటే అండి మనం గ్లాసులు మీకు తెలుస్తుంది కదండి. ఒక పావు లీటర్ నీళ్ళు వేసుకునండి, పొయ్యి ఎట్టించుకుని అలాగే గుండుకి ఆ బెల్లం నీళ్ళు వేసుకుని పాకం వచ్చేలాగా పొయ్యి అంటించుకుని పొయ్యి మీద వేసుకుందామండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసి మీకు నచ్చి ఇలాగే చేసుకోండి. అదిగోండి పాకం వచ్చేస్తుంది. మీకు సుత్తు లేకుండా చెప్పేస్తానండి అన్నీను. నా వీడియోలో సుత్తు ఉండదు, ఓన్లీ కొబ్బరిలు తప్ప. అదిగోండి పాకం వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది. ఈ నురగ అణిగిదా అణిగిపోతే అండి పాకం వచ్చేసినట్లు లెక్కండి. అలా నురగ అలా పైకి వచ్చి అలా అణిగిపోద్ది చూసారండి, పాకం వచ్చేసింది. అదిగో చూడండి పాకం మనం ఒక గిన్నెలో వై వైట్గా ఉన్న నీళ్ళు తీసుకునండి. పాకం అలా గోల్డ్ కలర్ వచ్చేదాకా దగ్గరికి వచ్చేదాకా ఆ పాకం మనం చేసుకోవాలండి. ఇలా దగ్గర పడ్డ తర్వాత మనకు పాకం వచ్చేసినట్టే లెక్కండి. అది చూడండి, సేమ్ మనకి అరిసెల పాకం అయితే అండి ఇలా ఉండ చుట్టి టక్కుమని సౌండ్ రావాలండి, అలా వస్తుంది అరిసెల పాకం. ఇది చిట్టి చిట్టి అరిసెలు కాదండి, అందుకు కొద్ది లేతగానే రావాలి, బాగా ముదరక రాకూడదు, మనం చూపించినట్టే రావాలి. ఇదిగోండి పాకం వచ్చేసింది. కొద్దిగా నూనె వేసారు. కొద్దిగా నూనె వేసిన తర్వాత యాలకి యాలక్కాయ పొడి వేసారండి. అలాగే నువ్వులు కూడా ఒక్కొక్కళ్ళు ఏంటంటే అండి నువ్వులు అద్దుకుని పైన అద్దుకుని వేసుకుంటారు. అలా కాకుండా మనం పాకంలోనే వేస్తామండి నువ్వులు, వేపిన నువ్వులు పైన అద్దుకుని వేసుకున్న నూనెలోనే ఒక్కొక్కసారి వేసుకుని నూనెలో అరిసె వేసుకున్న వెంటనే మాడిపోతాయని భయం అండి, అందుకు దాంట్లో కలిపేసాము. అలాగే రెండు కేజీల పిండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకునండి, మనకు ఉండే దాకా వేసుకోవాలి.
సెలిమిళ్ళ వచ్చేసింది. సెలిమిళ్ళ వచ్చేసినప్పుడు ఈ పొయ్యి మీద అండి నూనె పెట్టుకుని ఒక మూకుట్లో నూనె వేసుకుని ఒక కేజీన్నర రెండు కేజీలు నూనె వేసామండి మేము. వేసుకున్న తర్వాత కవర్ మీద చిన్న చిన్న చిట్టి చిట్టి అరిసెలు వేసుకునండి. నూనె కాగిన తర్వాత వేసుకుంటే ఇలా ఉంటాయండి. పొంగి చిట్టి చిట్టి అరిసెలు మీకు రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయండి. మా కోనసీమ స్పెషల్ వంట అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి మేము చూపించినట్టే. కాకపోతే ఈ మూకుడికి ఒక స్టోరీ ఉందండి. మా నాన్న ఈ మూకుడితో మా చెల్లిని నన్ను పెంచాడండి. మా నాన్న కొంత లెగలే లెగ అలా కూర్చుని ఉన్న నడవలేని పరిస్థితి అండి మా నాన్న. ఈ మూకుడు ఉన్నది చూసారా, ఈ మూకుడు మీద మరమరాలు ఉండలు చేసి మమ్మల్ని పోషించాడండి మా నాన్న. ఈ మూకుడి నాకు మా అమ్మ ఇచ్చింది. కాఫీ హోటల్ ఉండగా మీకు ఏమన్నా పని చేస్తుందేమో అని మా అమ్మ ఇచ్చింది. అదే ఇప్పుడు వంటలన్నీ అందరూ పట్టుకెళ్తారు దాన్ని, అదే దాని మీద వంట చేస్తున్నాం. అయిగోండి చిట్టి చిట్టి అరిసెలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత చెప్పలేమండి. నోట్లో వేసుకోగానే నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిట్టి చిట్టి అరిసెలు అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ నెలలైనా సరే అలా ఉంటాయండి, అస్సలు పోవండి ఈ అరిసెలు, అంత బాగుంటాయి. నెలలు స్టోర్ చేసుకుంటే ఒక డబ్బాలో వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. అలాగే ఈ పిండితోనే మనం పోకుండా కూడా వేసుకున్నామండి ఆ రోజు. పోకుండా మనం బద్దలు అవ్వాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.